పిల్లలకు నచ్చే kurkure మనం ఇంట్లోనే ఇలా చేసి పెడితే పిల్లలే కాదండి, పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అంత టేస్ట్గా ఉంటాయండి ఈ kurkure అయితే. ఈ kurkure అయితే వారం వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చండి. ఇంకా అంత ఇష్టంగా ఉంటాయి కాబట్టి వారం వరకు ఎక్కడ ఉంటాయండి, ఒక్క రోజులోనే ఖాళీ చేస్తారండి పిల్లలైతే. అంత టేస్టీగా ఉంటాయండి ఈ kurkure అయితే. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి ఆలూతో అయితే kurkure చేస్తున్నానండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా ముందుగా అయితే ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. ఇంకా అందులోకి ఉడికించిన ఆలు అయితే తీసుకుంటున్నాను. ఇంకా దీన్ని బాగా స్మాష్ చేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ రెండు ఆలు అయితే తీసుకొని ఇంకా బాయిల్ అయితే చేసుకున్నానండి. ఇంకా బాగా ఎక్కడ ఇది లేకుండా బాగా చేతి అయితే స్మాష్ చేసుకోవాలి, ఉండలు లేకున్నట్ల. ఇంకా ఇప్పుడు ఇందులోకి కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలి. అదే మొక్కజొన్న పిండి అంటారు కదండి. ఇంకా నేను ఇక్కడ ఒక మూడు స్పూన్ల దాకా అయితే కార్న్ఫ్లోర్ అయితే వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి కొద్దిగా కారం, ఇంకా రుచికి తగినంత సాల్ట్, ఇంకా అలాగే కొంచెం పసుపు, అలాగే ఇందులోకి ఇంకా చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవాలండి కొంచెం. ఇంకా ఇక్కడ ఒక స్పూన్ దాకా అయితే వేసుకున్నాను నేను. ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి ఈ ఆలులో. ఇంకా మనకు వాటర్ అయితే ఏం అవసరం లేదు, ఈ ఆలునే ఇంకా మొత్తం తడి అయితే ఉంటుంది కాబట్టి ఇంకా ఇందులోనే బాగా పిండి కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ రెండు ఆలు తీసుకున్నాను, అలాగే మూడు స్పూన్ల కార్న్ఫ్లోర్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ నాకు కరెక్ట్గా సరిపోయిందండి ఈ కొలతలకైతే. ఇక్కడ మనం తీసుకునే ఆలును బట్టి కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలి. ఇంకా దీన్నంతా బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా అంతా మొత్తం బాగా కలిపేసుకున్నాక కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఈ ఆయిల్ కూడా వేసేసుకొని ఈ పిండినంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఇంకా ఇప్పుడు మొత్తం ఇలా తడిపేసుకోవాలండి పిండిని అయితే, ఆయిల్ కూడా అంటించి. ఇంకా ఇప్పుడైతే చిన్న చిన్నగా బౌల్స్ అయితే చేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ ఈ సైజ్ అయితే పిండి ముద్ద అయితే తీసుకున్నానండి. కొంచెం చేతికి ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఇలా ఉండలుగా అయితే చుట్టేసుకోవాలి. ఇంకా ఇలా చుట్టేసుకున్న వాటిని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ఈ kurkure అయితే పిల్లలు స్కూల్ నుంచి రాగానే కేవలం ఒక పదే పది నిమిషాలు అయితే ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు కానీ పిల్లలు స్కూల్ నుంచి రాగానే చేసిస్తే చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడు బయట నుంచే kurkure లేకుండా ఇంట్లోనే మనం ఈజీగా వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఈజీగా చేసి ఇవ్వచ్చండి. ఇంకా రెడీ చేసుకున్నాం కదండి. ఇలా బౌల్స్ అయితే ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. ఒక్కొక్క బౌల్ అయితే తీసుకొని ఇక్కడ అరచేతిలో అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ మూడు వేలతో అయితే ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేసుకొని ఇంకా ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు దీన్ని కూడా అంతేనండి, ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే చేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. ఇలా ఇక్కడ అరచేతిలో పెట్టేసుకొని ఇలా మూడు వేలతో ఇలా అనాలి. ఇలా మనకు షేప్ అయితే వస్తుందండి. పిల్లలకు కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఓహో, మనం బయట తినే కుర్కురేలాగే ఉందని చాలా ఇష్టంగా తింటారండి పిల్లలైతే. మనకు కూడా ఇంట్లోనే చేస్తే మనకు అదొక తల్లులకైతే సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. ఇంకా అన్నీ అయితే ఇలా రెడీ చేసి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా వీటిని అయితే ఫ్రై చేసుకుందాం. ఇంకా నేను ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా మనకు హీట్ అయ్యింది. ఇంకా ఇప్పుడు ఒక్కొక్కటి అయితే వేసుకోవాలి. ఇంకా మనం ఇలా షేప్ చేసుకున్నాం కదా, వీటిని అయితే ఒక్కొక్కటి అయితే వేసుకోవాలి. ఇంకా మనకు కడాయిలో ఎన్ని అయితే పడితే అన్ని అయితే వేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయినాక అయితే తిప్పేసుకుందాం. ఇంకా ఒక సైడు మనకు కాలిన తర్వాత అయితే ఇంకొక సైడ్కి అయితే తిప్పేసుకుందామండి. చూడండి, మనకు పైన బయట కొనేలాగానే సేమ్ ఉన్నాయి. ఇంకా బయట కొంటాం కదండి kurkure అయితే, ఇంకా మనకు ఎలా ఇలా పొంగింటాయో సేమ్ అలా పొంగినాయండి మనకు బబుల్స్గా.
ఇంకా ఇవి రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇంకా మనం రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటూ బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా వీటిని అయితే ఇంకా ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇంకా ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా మిగతా వాటిని కూడా ఇలానే వేసుకోవాలి. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుంటున్నా. మనకు ఫస్ట్ అతుక్కున్నట్లు కనిపించినా కూడా మనకు ఫ్రై అయ్యే లోపల విడిపోతాయండి. ఇంకా ఇవి కూడా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా వీటిని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా అన్నీ ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మసాలా అయితే చేసుకుందామండి. ఇంకా ముందుగా ఒక చిన్న బౌల్ అయితే తీసుకొని అందులోకి కొంచెం కారం, అలాగే కొద్దిగా సాల్ట్, కొంచెం జీలకర్ర పొడి అండి వేయించుకున్నది, ఇంకా ఇందులోకి కొంచెం చాట్ మసాలా. ఈ మసాలాలన్నీ బాగా కలిపేసుకుందామండి ఇలా. ఇంకా ఇలా అన్నీ బాగా కలిపేసుకొని ఇంకా ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదండి ఈ kurkure, aloo tho kurkure అయితే రెడీ చేసుకున్నాం కదా. ఇంకా వాటిపైన అయితే ఇలా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇంకా మనం కారం తింటే కారం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ అయితే వేసుకోవచ్చండి. ఇంకా ఈ మసాలా అంతా వేసుకున్నాక ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. చూడండి మీకు గలగల అని సౌండ్ వస్తుంది. ఇలా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి మనం. ఇంకా ఇప్పుడైతే మనకు ఆలుతో అయితే kurkure అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా నేను ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నానండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా కేవలం పదే పది నిమిషాల్లో అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇంకా ఇలా ఈజీగా స్నాక్ అయితే చేసి పెట్టచ్చు పిల్లలకి. ఇంకా మీకు వీటిని ఇలా తుంచేసి కానీ చూపిస్తాను చూడండి.
చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి aloo tho kurkure అయితే. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఇలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.